కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి క్రిస్టియన్ పేట 5వ లైన్లో ఉన్న ప్రగతి నర్సింగ్ హోమ్ డాక్టర్ వెంకటరెడ్డి హాస్పిటల్ నందు ప్రతి నెల రెండవ ఆదివారం హరిత న్యూరాలజీ మరియు గోకుల్ యూరాలజీ డాక్టర్లు విచ్చేయుదురు. కావలి పట్టణ ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కావలి ప్రగతి నర్సింగ్ హోమ్ యాజమాన్యం తెలియజేశారు.
అందరికీ నమస్తే అండి. నేను డాక్టర్ పి హరితకుమారి, కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్, అంటే నరాల స్పెషలిస్ట్. నెల్లూరులో హరిత న్యూరో కేర్ అనే సెంటర్లో నరాలకి సంబంధించిన వైద్య సేవలు ఇస్తూ ఉన్నానండి. సో నేను డిఎం న్యూరాలజీ మద్రాస్ మెడికల్ కాలేజ్ చెన్నైలో చేశాను. అక్కడే నరాలకు సంబంధించి ప్రాక్టీస్ అంతా చేశాను. సో ఇప్పుడు ఇక్కడ కావల్లో ప్రతి రెండో ఆదివారం రావడం జరుగుతుంది. ప్రగతి నర్సింగ్ హోమ్లో మనకు ప్రతి రెండో ఆదివారం వచ్చి చూస్తున్నానండి. ఇక్కడ అన్ని నరాలకి సంబంధించిన జబ్బులకి ట్రీట్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. నరాలకి సంబంధించి అంటే మనకు ఐడియా ఉంటుంది, టోటల్ తల నుంచి కాళ్ళ వరకు నరాలకు సంబంధించి. తలనొప్పి అంటే మైగ్రైన్, రకరకాల కారణాలు ఉంటాయి తలనొప్పికి. ఏ కారణం మనకు నరాల డాక్టర్ దగ్గరికి వచ్చారంటే, సో ఆ కారణంని మనకు తలనొప్పి ఎందుకు వస్తుందో తెలుసుకుని దానికి వైద్యం ఇవ్వడం జరుగుతుంది. ఫిట్స్, మూర్ఛ వ్యాధి, రకరకాల మూర్ఛ వ్యాధులు ఉంటాయండి. మీరు తెలియకుండా ఏ మూర్ఛ వ్యాధికి ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలో తెలియకుండా ఒకటే ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. నెక్స్ట్ మనకు పక్షవాతం, బ్రెయిన్ స్ట్రోక్, పెరాలసిస్, ఇది దీనికి సంబంధించి ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది, ఇస్తాం ప్రగతి నర్సింగ్ హోమ్లో. ఇక్కడ మనకు 3 గంటల లోపు వస్తే ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, పెద్ద ఇంజెక్షన్ ఇస్తామండి, దాన్ని పక్షవాతం ఇంజెక్షన్ అంటాము. సో అందరూ దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఫిట్స్, పక్షవాతం, ఇంకా పెరిఫరల్ న్యూరోపతి అంటారు, అంటే కాళ్ళ మంటలు, కాళ్ళ సచ్చు రావడము ఇలాంటివి. నెక్స్ట్ వెన్నుపూస పక్షవాతము, మెదడు పక్షవాతము, నరాల పక్షవాతం రకరకాలుగా ఉంటాయి. ఏ పక్షవాతము కనుక్కొని మనం దానికి వైద్యం తీసుకోవాల్సిందిగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా వచ్చామంటే మెదడు వాపు, మెదడు ఇన్ఫెక్షన్స్, కళ్ళు తిరిగి కింద పడిపోవడం, తల తిరగడము. తల తిరగడం అనేది ప్రతి ఒక్కరిలో కామన్గా చూస్తూ ఉన్నామండి. సో దానికి మనకు తల తిరగడానికి గల కారణాలు మెదడులో ఉందా, చెవులో ఉందా అని మనం కనుక్కోవాల్సి ఉంటుంది. మెదడుకి సంబంధించిన మతిమరుపు, పెద్దవాళ్ళల్లో మనం మతిమరుపు అనే వ్యాధి ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇంకా నడక సంబంధించి స్లోగా నడవడం, దీన్నే వణుకుడు వ్యాధి, పార్కిన్సన్స్ జబ్బు అని కూడా అంటాం. అది ఎందుకు వస్తుందో తెలుసుకొని దానికి తగ్గ ట్రీట్మెంట్ అనేది మనం తీసుకోవాల్సి ఉంటుంది. చిన్నపిల్లల్లో ఫిట్స్ అనేటివి ఎక్కువగా చూస్తుంటాము. జ్వరం వల్ల వచ్చిన ఫిట్సా, లేకపోతే ఫిట్స్ అనేది బ్రెయిన్లోనే కారణాలు ఏమైనా ఉన్నాయని కూడా మనము తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మతిమరుపు గల లక్షణాలు అంటే బ్రెయిన్లో నీటి కాలువలు అనేటివి ఉబ్బుతాయి అన్నమాట, వాటర్ ఛానల్స్ అంటాము. సో అది ఉబ్బడం వల్ల మతిమరుపు వచ్చిందా లేకుంటే సహజంగా బ్రెయిన్ క్షీణించడం వల్ల మతిమరుపు వచ్చిందా అని తెలుసుకోవడం చాలా ముఖ్యమండి. సో ఇవన్నీ ఈ వైద్య సేవలన్నీ మీరు ఉపయోగించుకుంటారని కోరుకుంటూ ప్రతి నెల రెండో ఆదివారము ఉదయం 10 నుంచి 2 గంటల వరకు ప్రగతి నర్సింగ్ హోమ్లో చూడబడుతుంది ఈ వైద్య సేవలు. వారము ప్రగతి నర్సింగ్ హోమ్లో నేను వచ్చి చూస్తున్నానండి. సో కావున కావలి ప్రజలందరూ ఈ వైద్య సేవల్ని అందుకోవాల్సిందని కోరుకుంటున్నానండి. నమస్కారం. Thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.